పెంచాలి మెస్ ఛార్జీలు, పెంచాలి జీతాలు, పెండింగ్ జీతాలు, పెండింగ్ జీతాలు, యూనిఫాము, యూనిఫాము, యూనిఫాము అనుగుణంగా పిల్లల మెస్ ఛార్జీలు, ధరలకు అనుగుణంగా పిల్లల మెస్ ఛార్జీలు, మధ్యాహ్న భోజన కార్మికులకు పదివేల ఐదు వందల రూపాయలు, పెండింగ్ జీతాలు, పెండింగ్ జీతాలు, పెండింగ్లో ఉన్న జీతాలు, ధరలకు అనుగుణంగా పిల్లల మెస్ ఛార్జీలు, ఐడి కార్డు, ఐడి కార్డు, యూనిఫాము, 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 పెండింగ్ ఛార్జీలు, ఛార్జీలు, పెండింగ్ జీతాలు, పెండింగ్ జీతాలు, పెంచాలి జీతాలు.
పోయా నువ్వు
రాష్ట్రంలో అధికారంలోకి వచ్చిన తర్వాత తెలుగుదేశం ప్రభుత్వం మధ్యాహ్న భోజన కార్మికుల ఎడల దుర్మార్గంగా వ్యవహారం చేస్తూ ఉన్నది. అధికారంలోకి రాకముందు గత ప్రభుత్వ హయాంలో మధ్యాహ్న భోజన కార్మికుల జీతాలు పెంచలేదు. మేము వచ్చిన తర్వాత మెరుగైన జీతాలు ఇస్తామని చెప్పేసి లోకేష్ నాయుడు, చంద్రబాబు నాయుడు, కళ్యాణ్, పవన్ కళ్యాణ్ అందరూ కూడా ఎన్నికల్లో కారు కూతలు కూసినారు. కూసినటువంటి కూతల ప్రకారము పేద బడుగు బలహీన వర్గాలకు చెందినటువంటి ఎనభై ఆరు వేల మంది ఈ రాష్ట్రంలో మధ్యాహ్న భోజన కార్మికులు పనిచేస్తూ ఉన్నారు. అందరూ కూడా పేద బడుగు బలహీన వర్గాలకు చెందినటువంటి వారే. పేద వర్గాలకు చెందినటువంటి మహిళలు, ఈ మహిళల ఉసురు తగులుతా ఉన్నది. వారి జీతాలు పెంచడం లేదు. మూడు వేల రూపాయలు మాత్రమే జీతమే ఇస్తూ ఉన్నారు. అది ఎప్పుడో పది సంవత్సరాల నుండి అది జీతాలే ఇస్తూ ఉన్నారు. కాబట్టి వారికి కనీసము ఇరవై ఆరు వేల రూపాయల జీతం ఇవ్వాల్సి ఉంది. కానీ కనీసం ఇప్పుడు ప్రస్తుతం పదకొండు వేల ఐదు వందల రూపాయల జీతమైనా కానీ ఇవ్వాలని చెప్పేసి డిమాండ్ చేస్తూ ఉన్నారు. పెంచుతాం పెంచుతామని చెప్తానే ఉన్నారు ఉన్నారు కానీ అది పెరగడం లేదు. అదేవిధంగా ధర ధరలు రోజు రోజుకు ఆకాశాన్ని అంటుతూ ఉన్నాయి. బియ్యం మాత్రమే ఇస్తూ ఉన్నారు. కానీ మిగతా వస్తువులందరూ కొనాలంటే ఆకాశాన్ని అంటేటువంటి ధరలకు అనుగుణంగా పిల్లల మెస్ ఛార్జీలు సంబంధించి ప్రతి విద్యార్థికి ఇరవై రూపాయలు మెస్ ఛార్జీలు పెంచాలని చెప్పేసి ఈరోజు డిమాండ్ చేస్తూ ఉన్నాం. అది రీజనబుల్గా ఉంటుంది. మంచి పౌష్టికాహారం, పేద బడుగు బలహీన వర్గాల పిల్లలకు మంచి పౌష్టికాహారం ఇస్తామని చెప్పి ప్రకటించేటటువంటి ఈ ప్రభుత్వం కాబట్టి అది ఇవ్వాలంటే కనీసం ఇరవై రూపాయలన్నా అది పిల్లవానికి పెంచాలా. కాబట్టి ధరలకు అనుగుణంగా మెస్ ఛార్జీలు పెంచడంతో పాటు పెండింగ్లో ఉన్న కుకింగ్ కుకింగ్ ఛార్జీలు వెంటనే ఇవ్వాలా, పెండింగ్లో ఉన్న జీతాలు కూడా వెంటనే ఇవ్వాలి. అదే పద్ధతిలో శుభ్రత, పరిశుభ్రత, శుచి అని అని ఆరు కూతలు కూసేటువంటి మినిస్టర్లు కానీ, అదే స్వయ స్వయంగా ఈ ఎడ్యుకేషన్ మినిస్టర్గా ఉన్న లోకేష్ బాబు అనేక మార్లు ప్రకటన చేసినటువంటి మీదట వారికి సంబంధించి ఐడి కార్డులు ఇవ్వండి, ఐడి కార్డుతో పాటు యూనిఫామ్ ఇవ్వండి, యూనిఫామ్తో పాటు గ్లౌజులు, అదేవిధంగా మాస్కులు అవన్నీ కూడా ఇవ్వాలా. అదేవిధంగా వంటశాలలు లేని పాఠశాలలు వంటశాలలు ఏర్పాటు చేయాలా. దానికి అనుగుణంగా ఈరోజు గ్యాస్ ఇస్తామని చెప్పి ప్రకటన చేసినటువంటి వీళ్ళు పిల్లలకు ఇచ్చి వండేటువంటి వాటికి కూడా సబ్సిడీ గ్యాసు సరఫరా చేయడం లేదు. కాబట్టి దానికి సంబంధించి సబ్సిడీ గ్యాసు ప్రభుత్వమే సరఫరా చేయాలని చెప్పేసి డిమాండ్ చేస్తూ ఉన్నాం. కాబట్టి ఈ పెండింగ్లో ఉన్నటువంటి సమస్యలన్నీ పరిష్కారంతో పాటు కనీసం పదకొండు వేల ఐదు వందల రూపాయల జీతం ఇవ్వాలని చెప్పేసి ఈరోజు డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఇది రాష్ట్ర వ్యాప్తంగా ఇది అందరూ కూడా పేద బడుగు బలహీన వర్గాల అభ్యున్నతి కోసం కృషి చేస్తున్నామని చెప్పి ప్రకటన చేసుకునేటువంటి చంద్రబాబు నాయుడు, లోకేష్ నాయుడు, పవన్ కళ్యాణ్ దీన్ని దృష్టిలో పెట్టుకొని పేద బడుగు బలహీన వర్గాల మహిళలు పనిచేసేటువంటిది, పేద బడుగు బలహీన వర్గాల పిల్లలు చదువుకునేటువంటి ఈ ఈ పాఠశాలలన్నింటినీ కూడా మెరుగైనటువంటి ఛార్జీలు ఇవ్వాలని చెప్పేసి ఏఐటీయూసీ మధ్యాహ్న భోజన కార్మిక సంఘం డిమాండ్ చేస్తా ఉంది.
ఓకే.